పాఠశాల సహాయ స్కూల్ మేనేజ్మెంట్ చైర్మన్ తెలిపారు ఇక గురువారం కిర్లంపూడి ఉన్నత పాఠశాలలో అధికారుల సమక్షంలో జరిగిన ఎన్నికలలో చైర్మన్ గా బాబులు ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది ఇక వైస్ చైర్మన్ గా బోండా అరుణ ఎన్నికయ్యారు అనంతరం ఎన్నికైన సభ్యుల హెచ్ఎం కళ్యాణ్ చక్రవర్తి ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షుడు చదరం చంటిబాబు అండి ఈరోజు మన పాఠశాల ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మన ఆదేశాల వరకు ఈ ఎలక్షన్ పెట్టడం జరిగింది ఈ రోజు మెంబర్లు వైస్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఈరోజు అందరూ అటెండ్ అయ్యి ఎలక్షన్ జరిపించారు ఇచ్చే సహా ఈ కిరణంపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాల చైర్మన్గా పాఠశాలకు జరిగిన ఎస్ఎంసీ ఎన్నికల్లో సభ్యులందరూ కూడా నన్ను ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది జరిగింది గ్రామపత్రులు మరియు సర్పంచ్ శ్రీలత రాంబాబు గారు తడనం చట్టిబాబు గారు కాళ్ళ గంగబాబు కొడుకు వెంకటేష్ గారు తువం కుమార్ గారు ధృవ్ కుమార్ గారు కుర్ల చన్నబాబు గారు మరియు పెద్దలందరూ సహకారంతో పెద్దలందరూ సహకారంతో నేను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది